ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాజీ సీఎం జగన్పై ఉన్న కోపం వాలంటీర్లకు శాపం కారదని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తున్నామన్నారు. నాటి వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు వాలంటీర్గా పిలిస్తే నేటి ప్రభుత్వం గ్రామ సేవక్, వార్డు సేవకులుగా మారుస్తున్నారని చెప్పారు. నాటి ప్రభుత్వం 5,000 వేతనమిస్తూ 50 ఇళ్లను అప్పగిస్తే నేటి ప్రభుత్వం 10,000 వేతనమిస్తూ 100 ఇళ్ల బాధ్యతలు ఇవ్వనున్నారని తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు వాలంటీర్ల సేవలను గుర్తించాలే గాని వారిపై కక్ష సాధింపు ధరణి వీడాలని కోరారు.
మాజీ సీఎం జగన్పై ఉన్న కోపం వాలంటీర్లకు శాపం కాకూడదని మేము ఈరోజు కోరుకుంటున్నాము. 48వ వార్డు రోజా వీధిలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తున్నారు. నాటి వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు వాలంటీర్గా పిలిస్తే నేటి ప్రభుత్వం గ్రామ సేవక్, వార్డు సేవలకు మారుస్తున్నారు. నాటి ప్రభుత్వం 5,000 వేతనాలు ఇస్తుంటే 50 ఇళ్ళు అప్పగించి నేటి ప్రభుత్వం 10,000 వేతనాలు ఇస్తూ 100 ఇళ్లను బాధ్యతలు ఇవ్వనున్నారని తెలుసుకున్నాము. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వాలంటీర్ల సేవలను గుర్తించాలే గాని వారిపై కక్ష సాధింపు ధోరణికి వీడనాడాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.